Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కలకడ కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Three hundred rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Five hundred rupees to six fifty rupees first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Seven hundred rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Two hundred rupees to three fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three fifty rupees to five fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Five fifty rupees to seven fifty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Seven sixty rupees Kolar top rate. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.